Hi friends, welcome to Bhagya shiny channel. ఈరోజు నేను సింపుల్గా Hair growth oil preparation చూపిస్తున్నాను. అది కూడా చాలా చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నటువంటి వీడియో అండి. చాలామంది నన్ను అడిగారు Hair growth oil నాకు చెప్పమని, అండ్ డాండ్రఫ్, హెయిర్ ఫాల్ అవ్వడం, చాలామంది ఈ టైంలో బాగా జుట్టు రాలిపోవడం అలాంటి సమస్యలు ఉన్నాయి కాబట్టి చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు. బట్ నేను వారందరి కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, ఇది మంచి హెయిర్ టానిక్ అనే చెప్పొచ్చు ఫ్రెండ్స్. హెయిర్ గ్రోత్ అవ్వాలన్నా డాండ్రఫ్ కానీ స్కార్స్ కానీ కుదుళ్ళు అనేవి బలంగా ఉండడానికి కానీ ఇది స్ట్రాంగ్ ఆనియన్ ఆయిల్తో పాటు ఇది కూడా ఒక మంచి టానిక్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి అక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఎవరైనా నా ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఫస్ట్ అయితే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేయండి. ప్యూర్ కోకోనట్ ఆయిల్ ఒక 1 కప్ తీసుకోండి, కర్రీ లీవ్స్ ఒక 10, తర్వాత మెంతులు ఒక 2 టేబుల్ స్పూన్స్. పైన నేను టాప్లో ఇచ్చాను, మీరు చూడండి. ఫస్ట్ అయితే మెంతులు ఫ్రై చేసుకోవాలి, తర్వాత కర్రీ లీవ్స్ కూడా ఇలాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే మీరు ఇలాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత చూడండి, నేను చూపించిన విధంగా ఫ్రై చేసుకున్నాక ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మెంతులు, కరివేపాకు ఈ రెండు కూడా ఫైన్గా పౌడర్ చేసేసుకోండి. చూడండి, ఈ విధంగా పౌడర్ చేసుకుంటే మనకి 2 టేబుల్ స్పూన్స్ వస్తుంది. నేను మొత్తం యాడ్ చేసుకుంటాను. 1 కప్ ఆయిల్ తీసుకుంటే ఒక 2 టేబుల్ స్పూన్స్ ఈ పౌడర్ తీసుకుంటే మనకి చాలా థిక్గా మనకి కలర్ఫుల్గా ఆయిల్ అయితే ప్రిపేర్ అయిపోతుంది. నేను అదే ప్యాన్లో ఏం చేస్తున్నానంటే మందంగా ఉన్న ప్యాన్లోనే మనం ఆయిల్ హీట్ చేసుకోండి. ఎందుకంటే మనం ఆ పౌడర్ వేసినప్పుడు పొంగుతూ ఉంటుంది, జాగ్రత్త మీరందరూ. ఓకే, మీ దగ్గర స్టవ్ ఆన్ చేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టండి. ఫస్ట్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టి ఒక 2 మినిట్స్ వరకు ఇలాగా వేడవనివ్వండి. వేడైన తర్వాత మనం 2 టేబుల్ స్పూన్స్ పౌడర్ మనం పట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని యాడ్ చేసేయండి. చూడండి, ఇలా ఒక 2 మినిట్స్ వరకు అలా ఉంచేయండి, లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. నేను చెప్పిన వెంటనే మీరు కూడా స్టవ్ ఆఫ్ చేసుకోండి. తర్వాత ఈ ఫ్లేమ్ మీదే, అంటే మనం ప్యాన్ వచ్చేసి చాలా మందపాటి తీసుకోవాలి. అప్పుడే మనకి దాని మీద ఉన్నటువంటి వేడికి ఇదంతా కూడా గ్రీన్ కలర్ వచ్చేస్తుంది ఆయిల్. చూడండి, ఈ విధంగా వడకట్టుకొని మనం స్టోర్ చేసుకున్నట్లయితే మనం వీక్లీ 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ మనం అప్లై చేసుకొని ఎస్టర్డే మార్నింగ్ మనం తలస్నానం చేస్తే ఇలా వీక్లీ అంటే 1 మంత్ వరకు కూడా మనం ఇలా చేస్తూ ఉన్నట్టయితే మీ హెయిర్ గ్రోత్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అలాగే వీక్లీ 3 టైమ్స్ అలా యూజ్ చేయండి, ఓకేనా? తర్వాత మీ దగ్గర ఎంటీ బాటిల్ ఉంటే దాంట్లో స్టోర్ చేసుకోండి. చూడండి, ఆయిల్ అయితే ప్రిపేర్ చేశాను. మరి మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకోసమే నేను ఈ వీడియో తీశాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ నేను మరెన్నో పెట్టాలనుకుంటున్నాను కాబట్టి మీరు కూడా నాకు సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో ఎండింగ్ వరకు అయితే చూసారని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి మీరు కూడా యూజ్ చేస్తారు కదా, ఎలా ఉందో మీరు యూజ్ చేసిన తర్వాత ఎలా ఉందో హెయిర్ అనేది నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీరు డైలీ అయితే ఫాలో అవ్వండి. Thank you for watching friends.